Welcome to Teja T V news.
రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో గులాబీ జెండా రెపరెపలాడాలని తుంగతుర్తి మాజీ శాసనసభ్యులు గాదరి కిషోర్ కుమార్ పిలుపునిచ్చారు. సోమవారం నాడు శాలిగౌరారం మండల కేంద్రంలో నిర్వహించిన బీఆర్ఎస్ మండల స్థాయి విస్తృత సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి కార్యకర్త ఇంటికి వెళ్లి పార్టీ కార్యక్రమాలు, అభివృద్ధి పథకాలు ప్రజలకు వివరించాలి. స్థానిక ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ విజయాన్ని సాధించేందుకు ప్రతి ఒక్కరూ సమిష్టిగా పనిచేయాలని దిశానిర్దేశం చేశారు. ఈ సమావేశంలో బీఆర్ఎస్ మండల నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
భారత రాష్ట్ర సమితి తుంగతుర్తి నియోజకవర్గానికి సంబంధించి శాలిగౌరారం మండలంలో ఈరోజు మండల ముఖ్యుల సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. స్థానిక సంస్థ ఎన్నికలు నిర్వహిస్తారని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం అనుకుంటున్నటువంటి సందర్భంలో అందరం కూడా ఎన్నికల కోసం సమాయత్తం కావాలని చెప్పేసి గ్రామాల వారీగా కమిటీలను ఏర్పాటు చేసుకొని అందరం కలిసికట్టుగా ముందుకు సాగాలి. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, జగదీష్ రెడ్డి గారి సహకారంతో మన గులాబీ జెండా రెపరెపలు ఆడడం కోసం అందరం ప్రయత్నం చేయాలని చెప్పేసి మా కార్యకర్తలకు అందరికీ దిశానిర్దేశం చేయడం జరిగింది. ఇప్పుడు జరుగుతున్నటువంటి రాజకీయ పరిస్థితులను కూడా మనందరం గమనించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎవరు మాట్లాడుతున్నారు, ఎందుకు మాట్లాడుతున్నారు, మూకుమ్మడిగా తెలంగాణ ముఖ చిత్రాన్ని దెబ్బతీయడం కోసం ఆంధ్ర ప్రాంతం వాళ్ళు ఎట్లా మాట్లాడుతున్నారో దయచేసి అర్థం చేసుకోవాలి. కేసీఆర్ గారు తెలంగాణ సాధించి పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా కొనసాగితే ఏ ఒక్క నా కొడుకు మాట్లాడుతందుకు కూడా ధైర్యం చేయనటువంటి పరిస్థితి ఆ రోజు. మనల్ని చూస్తే భయపడి కుక్కిన పేరు లెక్కున్నటువంటి కొడుకులు ఇవాళ ఒకడొకడు లేచి మాట్లాడుతున్నాడు. ఒదుకు చంద్రబాబు లేచి వచ్చేమో గోదావరి జలాలను దొంగతనంగా బనకచర్ల పేరుతో తరలించకపోయే కుట్ర చేస్తాడు. దానికి సహకరించినటువంటి ముఖ్యమంత్రి గురించి మనం మాట్లాడితే, అరే నువ్వు దొంగవురా, చంద్రబాబుకు భయపడి నువ్వు గురుదక్షిణ కింద గోదావరి జలాలు అప్పచెప్తున్నావు అని చెప్పేసి మనం మాట్లాడితే కేటీఆర్ గారు ప్రశ్నిస్తుంటే కేటీఆర్ గారి గురించి మాట్లాడేటువంటి పరిస్థితి. సీఎం రమేష్ అంటోడు వాడు ఒక బ్రోకరు, వాడు దందా చేసుకునేటోడుకు ఆ రోజు చంద్రబాబు పంచన చేరి చంద్రబాబు బూట్లు నాకి బీజేపీ రాగానే నన్ను ఎక్కడ జైలు పెడుతున్నాడని భయపడి పార్టీ మారి మోడీ కాడపై సంకలా కూర్చున్నటువంటి ఒక లంగా లఫంగా వాడి ఇవాళ కేటీఆర్ గురించి మాట్లాడే స్థాయికి వచ్చిండు. మిస్టర్ సీఎం రమేష్, నువ్వు బ్రోకర్వి, అది ప్రపంచం మొత్తానికి తెలుసు. నువ్వు చేసుకునే దందాల కోసము పార్టీలను మార్చుకుంటావు, నీ యొక్క పదవులను మార్చుకుంటావు, ఇళ్ళ ఉంటావు, అల్ల ఉంటావు, ఎలాంటి పనైనా సరే చేసి నీకు కావాల్సిన బిజినెస్ చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తావు. తస్మాత్ జాగ్రత్త. తెలంగాణ జాతిపిత కొడుకు, ఫ్యూచర్ ఆఫ్ తెలంగాణ కేటీఆర్ గారి గురించి ఇష్టం వచ్చినట్టు పిచ్చి ప్రలాపన పేరితే కొడుక హైదరాబాద్కు వచ్చినప్పుడు నీ తోడకలు తీస్తాం, జాగ్రత్త అని చెప్పేసి హెచ్చరిస్తా ఉంది. ఏం చెప్పారంటే కేటీఆర్ గారు సీఎం రమేష్ తోని కుమ్మక్కై లోపల బీజేపీ చీకటి ఒప్పందం చేసుకొని కంచగచ్చిబౌలికి సంబంధించినటువంటి భూములకు ఆయన మధ్యవర్తిత్వం చేసిండు కాబట్టి పదహారు వందల కోట్ల ప్రాజెక్ట్ ఇచ్చిరు ఆయనకని చెప్పిండు. అది ప్రూఫ్తో సహా చూపించిండు. దమ్ముంటే దాని గురించి మాట్లాడు. వ్యక్తిగతమైన విషయాలు, కేటీఆర్ గారి యొక్క ప్రవర్తన మీద, కేటీఆర్ గారి యొక్క ఆటిట్యూడ్ మీద, కేసీఆర్ గారి మీద అసత్య ప్రచారం చేసి ఆయన క్యారెక్టర్ని దెబ్బతీసే ప్రయత్నం చేస్తారు. తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ గారి మీద ఇదే కుట్ర జరిగింది. ఈ రోజు మళ్ళీ కేటీఆర్ గారి మీద అదే కుట్ర జరుగుతున్నది. మనం ఒకటే ఆలోచన చేయాలి, ఎక్కడనైనా సరే ఒక ప్రభుత్వ పక్షం ఉండి ప్రతిపక్షం ఉంటే ప్రతిపక్ష పార్టీలు కలిసి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాయి. ఈరోజు బీజేపీ ప్రతిపక్షంలో ఉండి రాష్ట్రంలో ఒక ప్రతిపక్షం గురించి మాట్లాడుతుంది, కేసీఆర్ గారి గురించి, కేటీఆర్ గారి గురించి, బీఆర్ఎస్ పార్టీ గురించి. ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడరు. అంటే ఏంది ఒప్పందం? గోదావరి జిల్లాల గురించి ఒక మాట బీజేపీ ఎంపీలు మాట్లాడరు, కాంగ్రెస్ ఎంపీలు మాట్లాడరు, నా కిషన్ రెడ్డి మాట్లాడాడు, నా బండి సంజయ్ మాట్లాడు. సంజయ్ ఎక్కడ చదివేరా, దానికి ఎక్కడ పోతుందో తెలియదు కాబట్టి ఆయన మాట్లాడు. దీన్ని ప్రశ్నించాల్సింది వదిలిపెట్టి బీఆర్ఎస్ ని ప్రశ్నిస్తున్నారు అంటేనే మీరు ప్రజల పక్షాన లేరు, ప్రభుత్వాలు రెండు కుమ్మక్క అయిపోయినటువంటి విషయం స్పష్టమవుతున్నది. తస్మాత్ జాగ్రత్త ప్రజల గుర్తుంచుకోరి దొంగతనంగా గోదావరి జిల్లాలను ఎవరు తరలించకపోయినా ప్రశ్నిద్దాం. రేపు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీకి పట్టం కట్టి మీరు ప్రశ్నించే పద్ధతిని ఎవరైతే ఉన్నారో ముందుకు సాగుతున్నారో వారికి మద్దతుగా నిలబడండి అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.